ఈ గ్రీన్ నొక్కుండా పెడితే ఎట్లా? సార్ నమస్తే సార్, నేను అశోక్ బాబుని మాట్లాడుతున్నాను సార్. గుడ్ ఈవినింగ్ సార్. నేను చుండూరు మండలం పెనుగుదురుపాడు గ్రామంలో ఉన్నాను సార్. అక్కడ కంప్లీట్గా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అడ్డంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మకి తెలుగుదేశం వాళ్ళు ఫ్లెక్సీ కట్టారు సార్. నేను నిన్న చుండూరు సిఐ గారికి చెప్పాను. అంటే ఈరోజు మాకు అక్కడ కార్యక్రమం ఉంది, జెండా వేయడానికి మేము కట్టామని, అంటే పోయి దండ వేయాలండి, అక్కడ ఇష్యూ అవుద్దని చెప్పేసి చెప్పాను. చుండూరు సిఐ గారికి చెప్పాను. ఆ ఫ్లెక్సీ అట్లే ఉంది, నేను దాన్ని తీసేసి పక్కన పెట్టేసేస్తున్నాను సార్. సార్ తీసేస్తున్నాను, ఇప్పుడు తీసేస్తున్నాను. మీకు వీడియో కాల్ ఏమైనా కావాలంటే వీడియో కాల్ చూపిస్తాను సార్. వేమూరు సిఐ గారికి చెప్తారా? ఎందుకంటే నేను అక్కడ ఉన్నాను, ఆ స్పాట్లో ఉన్నా ఆల్రెడీ. దాన్ని ఫ్లెక్సీ పక్కన పెట్టేసుకొని మా కార్యక్రమం మేము చేసేస్తున్నాం. మీరు చూసే పని అయితే మీకు వీడియో కాల్ చూపిస్తాను నేను. ఓకే.